బిఆర్ఎస్ పార్టీ బ్రాకెట్లో టిఆర్ఎస్ పార్టీ 25 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని నూతన సంవత్సరం ఎంటర్ అవుతున్న సందర్భంగా, అంటే ఈ నెల 27వ తారీఖు నాడు, అంటే ఆనాడు 2001 నాడు ఏదైతే టిఆర్ఎస్ పార్టీ ప్రారంభోత్సవం అడిగిడిందో, ఈ సిల్వర్ జూబ్లీ భారీ బహిరంగ సభ వరంగల్లో మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క మహాసభ జరగబోతుంది. మరి అన్ని తెలంగాణ రాష్ట్రం యావత్తు ప్రజలు తండోపతండాలుగా ప్రజలు మేము వస్తామని ప్రజలు ముందుకు వస్తూ ఉన్నారు. జహీరాబాద్ నియోజకవర్గం నుంచి కూడా ఇంచుమించు 4 నుంచి 5 వేల దాకా ప్రజలను మేము తరలించబోతా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క బహిరంగ సభ ప్రజలను కాపాడుకోవడానికి, ఏదైతే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారో, ఈ ప్రజలను కాపాడుకునే బాధ్యత బీఆర్ఎస్ పార్టీది, కేసీఆర్ సాబుదని తెలియజేస్తూ, ఇది నిజంగా ప్రజల ప్రభుత్వం లాగా ఉండాలి. కానీ ఇది మరి ఇప్పుడు చూస్తూ ఉన్నారు మీరు, ప్రజలు ఏ రకంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ఇలా కాకుండా ప్రజలు అందరూ కూడా ప్రజాపాలన అని జరుగుతా అని చెప్తా ఉన్నారు, కానీ ప్రజాపాలన ఎక్కడ కూడా జరుగుతలేదు. అందరూ కూడా సోషల్ మీడియాలో కూడా ప్రతి ఒక్కరు మరి చూస్తూ ఉన్నారు ఏ రకంగా మరి ఆగ్రహంతో పబ్లిక్ చిన్న పెద్ద తేడా, ఆడ మగ అని తేడా లేకుండా అందరు కూడా మరి చేస్తూ ఉన్నారు. కాబట్టి అందుకే మాజీ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క మహాసభను నిర్వహించి ప్రజలను అందరినీ కూడా ఈ కూపి నుంచి కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క మహాబహిరంగ సభ చెప్పడానికి చలో వరంగల్ అనే నినాదంతో మరి కేసీఆర్ తలపెట్టిన యొక్క సభకు మరి జహీరాబాద్ తరపు నుంచి కూడా మేము ప్రజలను తరలిస్తామన్నాం. కాబట్టి ఈ యొక్క రజతోత్సవ సభని మరి జయవంతంగా మరి మా టిఆర్ఎస్ శ్రేణులకి, మరి ముఖ్యంగా మన టిఆర్ఎస్ కార్యకర్తలకి, మరి ఇక్కడున్న శ్రేణులకు అందరూ కూడా విన్నవించడం ఏంటంటే, ప్రజలందరూ కూడా మరి ఈ యొక్క సభకు తరలి వచ్చి దాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.